అమ్మా చారిటీస్ కన్వీనర్ జర్నలిస్ట్ శేషగిరి నాయుడు తన పుట్టినరోజు సందర్భంగా తిమ్మాయిపాలెం ఎస్సీ కాలనీలోని ఎంపీపీ ఏఏ పాఠశాలలో ఐదవ తరగతి విద్యార్థులకి టాలెంట్ టెస్ట్ నిర్వహించి టాలెంట్ టెస్ట్లో అత్యధిక స్కోర్ సాధించిన విద్యార్థినికి బహుమతి అందించడం జరిగింది. ఈ సందర్భంగా జర్నలిస్ట్ శేషగిరి నాయుడు మాట్లాడుతూ తన పుట్టినరోజును స్కూల్ విద్యార్థుల మధ్య జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, అదేవిధంగా పుట్టినరోజు నాడు ఒక టాలెంట్ టెస్ట్ నిర్వహించి విజేతకి బహుమతి అందించడం గొప్ప ఆనందాన్ని ఇచ్చిందని అన్నారు.
Varshith Naidu Creations. We design your dreams.
పేరు ఆ, ఈరోజు వాస్తవంగా నా పుట్టినరోజు. మీ స్కూల్లో ఒక టాలెంట్ టెస్ట్ లాగా పెట్టి టాప్ స్కోర్ వచ్చిన స్టూడెంట్కి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి మీ స్కూల్కి రావడం జరిగింది. ఆ, విన్నపం ఏంటంటే మీ పుట్టినరోజుకు కూడా చక్కగా ఒక పాఠశాలలో మేము అమ్మ చారిటీస్ తరపున ఒక చిన్న టాలెంట్ టెస్ట్ పెడతాము. ఒక చిన్న గిఫ్ట్ వాళ్ళకి ఆఫర్ చేయండి. ప్రతిభ గల విద్యార్థులు బయటికి వస్తారు ఇలాంటి టాలెంట్ టెస్టులు పెట్టడం వల్ల. సో దీన్ని కొంచెం మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ఈ టాలెంట్ టెస్ట్లో సోనాలిక, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న సోనాలిక టాప్ స్కోరర్గా నిలిచింది. హెచ్ఎం గారి చేతుల మీదుగా తనకి ఒక చిన్న గిఫ్ట్ని ప్రజెంటేషన్ చేస్తా ఉన్నాము. చప్పట్లు కొట్టండి అమ్మ. కంగ్రాచులేషన్స్ సోనాలిక, బాగా చదువుకోవాలి. గర్ల్స్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ సొసైటీకి. ఆ, నువ్వు నిజంగా లక్షలాది మంది ప్రభుత్వ పాఠశాల చదువుకునే గర్ల్స్ స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్గా నిలవాలి. పెద్ద అయిన తర్వాత కూడా బాగా చదువుకో. మిగతా ఆడపిల్లలు కూడా పోటీ పడండి. అమ్మాయితో పాటు అబ్బాయిలు కూడా పోటీ పడాలి. ఓకే, పోటీతత్వం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనలో ఉన్న టాలెంట్ అనేది బయటకు వస్తుంది. కష్టపడండి, ఖచ్చితంగా మంచి లైఫ్ అనేది మీకు అందుతుంది. Thank you so much. ఒక రెండు మాటలు హెచ్ఎం గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అమ్మ చారిటబుల్ ట్రస్ట్ కన్వీనర్ గారైనటువంటి శేషగిరి నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి జన్మదిన సందర్భంగా మరి పాఠశాల విద్యార్థుల ప్రతిభను వెలికితీసి వాళ్ళు అభినందించేదానికి టెస్ట్ పెట్టడం, వాటిలో విజేతలుగా గెలిచినటువంటి మన శైలుని అభినందించడం అనేది చాలా గొప్ప విషయం.
Thank you sir.
వారికి మరి ప్రత్యేకంగా పాఠశాల తరపున, ఉపాధ్యాయులందరి తరపున, విద్యార్థుల తరపున మరి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా గ్రామీణ పాఠశాలలో చదివే విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేయటం అనేది చాలా గొప్ప విషయం. మరి ప్రత్యేకంగా వారికి thanks. విజేతలైన మీ అందరికి కూడా అభినందనలు. ఈరోజు సో మరి సోనాలిక ఫస్ట్ వచ్చినా రేపు ఇంకొక టెస్ట్లో మీరు వచ్చేదానికి ప్రయత్నం చేయాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you.
Thank you sir.
Thank you sir.
Okay.